హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తున్నానండి. ఇది ఐకియా నుంచి వచ్చిన ఒక యాప్ అనమాట. ఐకియా గ్రూప్ ఇన్వెస్ట్మెంట్ అని వస్తుంది. అంటే ఏంటంటే అది వాళ్ళ ఎవరో చెప్తే మనం నమ్మం, మన చుట్టాలే మన దగ్గర వాళ్ళే వాళ్ళు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేయడం వల్ల వాళ్ళు మాకు వచ్చినాయి అనేసి. అంటే ఏంటంటే ఇది ప్రాసెస్ ఏంటంటే ఒక ఫర్నిచర్ కానీ ఒక హోటల్ మేనేజ్మెంట్ కానీ ఏదైనా సరే దాని మీద ఇన్వెస్ట్ చేయమని ఇస్తారు. ఇన్వెస్ట్ చేయమనంటే కనీసం మినిమం 620, 1800 అలా ఇస్తారనమాట. దానికి డబల్ వస్తుందని పెడతారు. పెడితే మనం నమ్మం అనుకుని సాధారణంగా అయితేనే. కాకపోతే నేను ఇది ఎలాగా నమ్మానంటే మా ఇంట్లో మా అగ్గారు అబ్బాయి ఆల్రెడీ వేరే వాళ్ళ ద్వారా అతను అబ్బాయి ఇన్వెస్ట్ చేశాడు. చేయడం వల్ల డైలీ ఇన్కమ్ ఎంత వస్తుంటే ఆ అబ్బాయికి ఫస్ట్ అయితే పడింది. ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ అయితే వేస్తున్నారనమాట అండి. వాళ్ళు కిందన కింద జాయిన్ చేస్తే ఎక్కువ అవుతారు కదా, ఆశ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి, ఏదో కొద్దిగా వస్తే ఇంకో కొంచెం వస్తుందని అలా ఆశపడి వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా చేస్తాడికి ఇలా అయితే మొత్తం అంత అమౌంట్ అంతా పట్టుకుని పోతున్నారు అనమాట అండి. సేమ్ ఇప్పుడు అలాగే జరిగింది. ఇది ఎవరు చేసిందంటే తెలియదు కానీ IKEA company వాళ్ళని పెట్టారు. IKEA company అదే సర్చ్ అయితే ఇది చాలా ఫ్రాడ్ అని మాకు రీసెంట్గా తెలిసింది. ఫస్ట్ అయితే మా అగ్గర అబ్బాయిగా చెప్పాడు కదా నిజంగా నమ్మకంగా ఉంటుంది అనేసి. ఫస్ట్ అయితే నేను నమ్మలేదు. ఏంటంటే ముందు ఆల్రెడీ మీషోలో నేను మోసపోయాను, 15,000 కట్టి ఇప్పుడు నాకు వద్దనేసి అన్నాను. అదిగోండి చూసారా, ఇవన్నీ మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్లు అనమాట. ఫస్ట్ నేను 5,800 ఇవన్నీ అలా తర్వాత చేసిన అమౌంట్ అలా ఒకటి ఒకటి అనమాట అండి. అలా ఇన్వెస్ట్ చేసుకోగలిగితే రోజు డైలీ ఎంత అని వస్తుందంటే చేసాం, కానీ ఒక్క రూపాయి అయితే నాకు రాలేదు. మా అగ్గర అబ్బాయి ఫస్ట్ ఇన్వెస్ట్ చేసినందుకు వాడు కనీసం చేసిన దాంట్లో కొద్దిగా వచ్చింది. మిగతా తర్వాత మళ్ళీ అందులోనే పెట్టాడు. అవి వచ్చినట్లయితే మళ్ళీ ఎక్కువ ప్రోడక్ట్ కొనేవాడు. కొనటం వల్ల అలా అందులోనే పెడితే లాస్ట్ చేసి ఏంటంటే వాడికి కూడా రావడం మానేసింది. మొత్తం అందరం అయితే నిజంగానే నేను 30,000, మా వినోద్ ఏమో ఒక 27,000, మా నందు ఒక 18-10,000 అలాగైతే మోసపోయాం. అలా మేము కాకుండా ఇంకా చాలామంది అయితే మోసపోయారు. అంతెందుకు మా నందు హెడ్ పెట్టుకున్నాడు, హెడ్గా ఉన్న అతను కూడా 6 lakhs మోసపోయాడంటండి. 4 lakhs అందులోనే వచ్చినాయి కదా అని అతను ఆగలేదు. ఇంకా ఆశ ఎక్కువ ఉంటుంది కదా ఒకరికి, అలాగ అతనికి ఆశ ఎక్కువైపోయి ఇంకో 4 lakhs మళ్ళీ డబుల్ డబుల్ కొనేసి పెట్టేయడంతో 6 lakhs ఒకసారి పోయినాయి అంటండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సేమ్ ఇదే ప్రాబ్లం మీ దగ్గరికి అయితే వస్తుంది కంపల్సరీ అయితే, ప్రతి ఒక్కరి దగ్గర ఇదైతే వస్తుంది. ఏంటంటే ఫస్ట్ నిజంగా వాళ్ళు చూపించిన దాన్ని బట్టి అయితే మనం నిజంగా ఆశ కలుగుతుంది. ఏంటంటే ఫస్ట్ రోజు ఇలాగ ఇన్వెస్ట్ చేస్తే రేపు మీకు ఇంత అమౌంట్ పడుతుంది అని ఖచ్చితంగా అయితే వాళ్ళు మన దగ్గర వాళ్ళే చూపిస్తారు. ఆ ప్రూఫ్ చూసి ఏం చేస్తారంటే మనకు తెలిసిన వాళ్ళే కదా బాగానే చెప్పాడు అనేసి మనం దిగేస్తాం. తర్వాత కానీ తెలీదు అసలు బండారం మనకి. ఇగోండి అలా ముందైతే బాగానే వచ్చినాయి ఒక 2 రోజులు 3 రోజులు. ఎవరికి మా గారు అబ్బాయికి మా వినోద్కి నాకైతే ఒక్కసలు రాలేదు, మొత్తం ఫెయిల్ వచ్చింది అనమాట. ఇది వేరే వాళ్ళు చూపిస్తున్నాను.
నా చూపిస్తాను చూడండి, మొత్తం ఫెయిలే. ఇది వాళ్ళ వీడియోలు మీకు ఇలాగ అవిని అనేసి ఇవన్నీ వెయిటింగ్ పేమెంట్లో వచ్చినాయని చూపించారు. నిజంగా అయితే అలా వెయిటింగ్ పేమెంట్లోకి వచ్చి తర్వాత ఫెయిల్ అయిపోయినాయి. పాపం వీళ్ళందరూ చాలా డబ్బులు అయితే అమౌంట్ ఇన్వెస్ట్ చేశారు. ఆ ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా లాస్ అయిపోయారు. ఏ అంటే నేను ఎందుకు చెప్తాను, మీరు ఎవరిలా మోసపోకండి. ఇలాగ వస్తుందంటే ఎవరు కూడా జాయిన్ అవ్వద్దు. ఖచ్చితంగా ఫస్ట్ అయితే ఒకవేళ మీరు జాయిన్ అవుతారని ఆశ చూపించి ఒక రోజు 2 రోజులు అమౌంట్ అయితే ఇచ్చి తర్వాత మొత్తం తీసేసుకోవచ్చు ఎలాగనుకుంటారు. మనం వేస్తాను కదా తీసుకుంటారు, మీరు ఆశపడి కొంచెం కొంటారు. ఒక సపోజు ఒక 3200 ఒక అలా కొన్నారనుకోండి, దానికి వంతు కొంత వస్తుందంటూ సపోజ్ కొన్నారు, వచ్చేసింది, అమౌంట్కి అమౌంట్ వచ్చేసింది. అప్పుడు ఏమవుతుంది, 6000 చిల్లర అవుతుంది. అప్పుడు దాని తగ్గ ప్రోడక్ట్ కూడా చూపిస్తారు. మీరు ఏం చేస్తారు, ఆ ప్రోడక్ట్ని కూడా కొందాం, అందులో వచ్చిన అమౌంటే కదా ఏం పోయింది, దానికి డబ్బులు వస్తుంది మళ్ళీ నిధి అనేసి మళ్ళీ పెడతారు. అలా కూడా ఒప్పుకుంటే తర్వాత అలా అలా కొంచెం మనం ఒక 30, 11, 12, 10 ఆ థౌసండ్ వచ్చేటికి అమౌంట్ ఎక్కువ వస్తుంది మనం అనుకుంటాం. కానీ అప్పుడు మొత్తం ఇన్వెస్ట్ చేసినంత ఒకసారి పట్టుకుని పోతాడు అనమాట. పట్టుకుని పోయి ఏం చేస్తారంటే, మీరు మళ్ళీ ఇంత ఇన్వెస్ట్ చేయండి, చేస్తే మీ ఆ డబ్బులు ఈ డబ్బులు కలిపి వేస్తామంటారు. నిజంగా అయితే ఇరండి, మనం నమ్మి మోసపోవాలి, మేము అలా మోసపోయాం. అందు గురించి మీరు నిజంగా అయితే మాత్రం ఎటువంటి ఇన్వెస్ట్ అయితే చెయ్యొద్దు. ఇదిగో యాప్ అయితే ఇలా ఉంటుంది IKEA అనేసి, ఇంకొన్ని విత్డ్రాలు ఇవన్నీ ఉంటాయి. ఇందులో చూస్తే నిజంగా అమౌంట్ వచ్చినట్టు ఉంటుంది, కానీ అందులో ఏ అమౌంట్ అయితే రాదు. ఇవన్నీ చూస్తే నిజంగా ఆశ కలిగేటట్టే ఉంటాయి, కానీ ఏది అయితే కాదు, అంత ఫ్రాడ్. నేను చెప్తున్నాను నమ్మకండి. IKEA ఇది వచ్చేసి IKEA company అనేసి వచ్చింది. తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు, మళ్ళీ మాకు వేరే బ్రాంచెస్ ఉన్నాయి, ఆ బ్రాంచెస్ నుంచి మేము ఇక్కడ ఉన్న ఇండియాలో బ్రాంచ్ మోసపోయాము, వేరే ఫేక్ ఐడియాలు వచ్చినాయి, అందువల్ల మా అమౌంట్ అంతా మిస్ అవ్వాము, మేము వేరే బ్రాంచెస్తో మాతో కలిసి మీ కంపెనీని పైకి తీసుకొస్తాం, మళ్ళీ వస్తాం. వాళ్ళే వీళ్ళు కలిపి ఏం చేశారనుకుంటున్నారు, మళ్ళీ కొత్తగా ఇన్వెస్ట్ అంటే మళ్ళీ కొత్తగా అమౌంట్ అయితే ఇవ్వండి అని పెట్టారు. అందులో మనం వేసింది ముందే తిరిగి రాలేదు సరికదా, తిరిగి మళ్ళీ అది కాకుండా ఎక్స్ట్రా అమౌంట్ వేయండి, వేరే అమౌంట్తో మళ్ళీ ప్రోడక్ట్ కొనండి. అలా కూడా కొన్నారు మా ఇంట్లో, కొన్నా కూడా పడలేదు, అయ్యిపోయి ఇయ్యిపోయి అంటే వస్తుందేమో నమ్మకం కలిగింది, కలిగి కొన్నా సరే కొన్నా చూసారా అన్ని వెయిటింగ్ పేమెంట్ తర్వాత ఫెయిల్ అయిపోయింది అనమాట. అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తుంటే ఏమవుతుంది, మళ్ళీ పాత అమౌంట్ మళ్ళీ అందులో అవి ఉంటుంది, కానీ మళ్ళీ కొత్తగా వేరే ప్రోడక్ట్ మళ్ళీ డబ్బులు ఎట్టు కొనమంటుంది. అందులో డబ్బులు కదా ఎటు కొనిపించుకోవడం, నిజంగా ఇచ్చేవాడైతే అందులో ఉన్న అమౌంట్ తోటి కొనిపించుకుంటాడు. సరే అమౌంట్ అయిపోయినాక విత్డ్రా కూడా తీసుకోనికి లేదు మన అమౌంట్ మనకి, అలా ఫేక్ అయితే పెట్టేస్తాడు. నమ్మకండి, ప్లీజ్ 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 నమ్మకండి.